అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ప్రియ సోదర సోదరిమణులారా, ప్రవక్త ప్రవచనం కార్యక్రమంలో భాగంగా ఈనాటి హదీసు హజరత్ ఇబ్ను అబ్బాస్ రజియల్లాహు తాలా అన్హు వారి ఉల్లేఖనంలో ఆయన ఇలా అంటున్నారు: నేను ఒకరోజు ప్రవక్త మహనీయుల వెనకాల వాహనంపై కూర్చొని ఉన్నాను. ఆయన నన్ను సంబోధిస్తూ, అబ్బాయి, నేను నీకు కొన్ని విషయాలు నేర్పుతాను. దైవధర్మ పరిరక్షణ చెయ్యి, అల్లా నిన్ను కాపాడుతాడు. దైవధర్మ పరిరక్షణ చెయ్యి, నీవు ఆయన కారుణ్యాన్ని ప్రత్యక్షంగా చూస్తావు. అర్థించవలసినప్పుడు అల్లాహ్నే అర్థించు. సహాయం అవసరమైనప్పుడు అల్లాహ్ సన్నిధిలోనే కోరుకో. ఒక విషయం మాత్రం గట్టిగా అర్థం చేసుకో. ఒక జాతి మొత్తం చేరి నీకు ప్రయోజనం చేకూర్చాలన్న ఏకాభిప్రాయానికి వచ్చినా దైవం నీ కొరకు వ్రాసిపెట్టిన దాన్ని మించి ఏమాత్రం లాభం చేకూర్చజాలదు. అలాగే అందరూ కలిసి నీకు నష్టం కలుగజేసేందుకు ఒడిగట్టిన దైవం నిర్ణయించిన దాన్ని మించి ఏమాత్రం నష్టము కలుగజేయలేదు. సోదర మహాశివులారా, దైవ ధర్మాన్ని పరిరక్షించటం అంటే ధర్మ బోధనల పట్ల అనుమానాలు, కుశంకలు చెలరేగుతున్న కాలంలో ధర్మంపై భావపరమైన దాడులు, ధర్మావలంబికులపై భౌతికమైన దాడులు జరుగుతున్నప్పుడు తగినట్టుగా ఎదురు నిలుచుని వాటి బారి నుండి ధర్మాన్ని, ధర్మ అవలంబికుల్ని కాపాడే యత్నం చేయటం. ఇలా ధర్మ పరిరక్షణలో ప్రపంచ ప్రజలు చేకూర్చగల లాభనష్టాలను ఖాతరు చేయకుండా భారమంతా దైవంపైనే మోపి తనకు కావలసిందేదైనా దైవాన్నే అర్థిస్తూ జీవించే వ్యక్తికి దైవికమైన రక్షణ, ఆయన కారుణ్యం ప్రాప్తం కావటంలో ఆశ్చర్యమేముంది? కనుక సోదర సోదరిమణులారా, ఈ హదీసు ప్రకారం జీవించేటటువంటి సదవకాశాన్ని ఆ దైవం మనందరికీ కలుగజేయాలని కోరుకుంటూ మరొక హదీసుతో మిమ్మల్ని మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.